నంద్యాల జిల్లా వ్యాప్తంగా పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా నిరసన నిర్వహించారు. పాకిస్తాన్పై భారత్ దాడిని సమర్థిస్తూ మహిళలు ర్యాలీ నిర్వహించారు. ఆళ్లగడ్డ, మహానంది కేంద్రాలలో మురళీనాయక్ మృతికి నివాళులు అర్పించారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు మృతి చెందడం భారతీయులను కలచివేసింది. మతం ముసుగులో ఉగ్రవాదులు చేసిన దాడిని ప్రపంచ దేశాలు వ్యతిరేకించాయి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్పై సింధూర్ పేరుతో యుద్ధం ప్రకటించింది. సింధూర్ ఆపరేషన్లో మహిళా కమాండోలు చూపిన ధైర్య సాహసాలకు సంఘీభావంగా నంద్యాల పట్టణంలో మహిళలు పెద్ద సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు బస్టాండ్లోని సోమనందీశ్వర స్వామి ఆలయం వద్ద సంఘీభావం తెలియజేశారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పలువురు మహిళలు మాట్లాడుతూ మహిళా కమాండోలు చూపిన ధైర్య సాహసాలు ప్రతి మహిళకు ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
మగవాళ్ళని ఒక్కరినే హిందూ ముస్లిమ్స్ అని క్యాస్ట్ అడిగి అడిగి పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చి మన మగవాళ్ళని చంపివేశారు. అక్కడ చాలా మంది ఆడవాళ్ళు తమ సింధూరాన్ని పోగొట్టుకున్నారు. అందుకని మన మోదీ గారు ఆపరేషన్ సింధూర్ అనేసి ఆడవాళ్ళకి ప్రత్యేకంగా పాకిస్తాన్ వాళ్ళ మీద ఒక ముస్లిం యువతని అలాగే సింగ్ మహిళని మిజైల్ నుంచి పంపించారు. సో అక్కడ మన వాళ్ళు ఆ మిజైల్ నుంచి తొంభై మంది పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని మన ఆడవాళ్ళే కెప్టెన్గా ఉండి చంపివేశారు. సో ఇలా మన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. జై ఆపరేషన్ సింధూర్, జై భారత్ మాత, జై హింద్.
ఆళ్లగడ్డ పట్టణంలోని అపుస్మా సంఘం అధ్యక్షులు అమీర్ బాషా ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో విధులు నిర్వహిస్తూ ఉగ్రవాదుల కాల్పులలో మృతి చెందిన జవాన్ మురళీ నాయక్ కు నివాళులు అర్పించారు. టిఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. పలువురు మాట్లాడుతూ అమరుడైన జవాన్ మురళీ నాయక్ ను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు చెప్పాలంటే దేశ రక్షణ కోసం భారత సైన్యం చేస్తున్నటువంటి కృషి అయితేనేమి, వారి త్యాగాలు, ధైర్య సాహసాలు, దేశభక్తి కూడా ఎనలేనివి, మహోన్నతమైనవి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఆపరేషన్ సింధూర్ విషయంలో అయితేనేమి, ఉగ్రవాదుల దాడిలో వారిని మట్టుబెట్టేందుకు చేసిన కృషి అభినందనీయం. అదేవిధంగా ఈరోజు మనం వాళ్ళకందరూ ఎందరో ఈ యొక్క సైన్య విభాగంలో ఈ యొక్క చేసినటువంటి పోరాటంలో ఉగ్రదాడిలో కేవలం స్త్రీలు వారు ఇద్దరు నేతృత్వం వహించి ఆ యొక్క దాడిలో అంటే కేవలం అర్ధరాత్రి ఇరవై ఐదు నిమిషాల్లో దాదాపు చేసి ముప్పై మంది ఉగ్రవాదులను చంపడం జరిగింది.
అదేవిధంగా మహానంది మండలానికి చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ నాయకులు, రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగులు మురళీ నాయక్ కు నివాళులు అర్పించారు. స్థానిక గిరిజన ఆశ్రమ పాఠశాల నందు కొవ్వొత్తులు వెలిగించి సంతాపం తెలియజేశారు. అనంతరం మహానందిలో సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకి జై, ఉగ్రవాదం నశించాలి, అమర్ హై మురళీ నాయక్ అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ ప్రపంచంలో ఉగ్రవాదం ఎక్కడ ఉన్నా అంతం చేయాలని కోరారు. ప్రతి భారతీయుడు ఉగ్రవాదంపై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగులు సాయిబాబా, సుబ్బరాయుడు, గణేష్, రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
గత డెబ్బై సంవత్సరాల నుంచి పాకిస్తాన్తో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. ఇలాంటి మురళీ మురళీ నాయక్ లాంటి వీర జవాన్లను ఎంతో మంది కోల్పోయినాం. అలాగే ప్రజలు కూడా ఎంతో మంది ప్రపంచవ్యాప్తంగా కోల్పోయారు. మన భారతదేశం ఒక్కటే కాకుండా ప్రపంచ ప్రపంచంలోని చాలా దేశాలు ఈ టెర్రరిజం వల్ల నష్టపోయారు. ఈ టెర్రరిజ టెర్రరిజము ప్రపంచంలోని ఎక్కడ దాక్కున్నా సమూలంగా కూకటి వేలతో కూల్చివేసి పీకివేసి టెర్రరిజం లేకుండా ప్రపంచ దేశాలు సుఖ సుఖంగా బ్రతకాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. భారతదేశ సైన్యానికి, భారతదేశానికి ఏ అవసరం వచ్చినా ప్రతి ఒక్క యువకుడు మేమందరం ముందుంటామని చెప్పి, యుద్ధంలో పాల్గొనడానికి మేము కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి కోరుకుంటున్నాను. జై భారత్.
జై భారత్.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.